నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం కుంభరాశి కుంభలగ్న జాతకులకి ఈ యొక్క రాహు గోచరం శతభిష నక్షత్రంలో మీ యొక్క జన్మ రాశిలో జరగడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. కంప్లీట్గా twenty third November to two thousand twenty five, twenty third November to two thousand twenty six June thirty వరకు ఉంటుంది. Almost seven months plus time పీరియడ్లో ఈ యొక్క ట్రాన్సిట్ అయితే జరుగుతుందన్నమాట. చాలా పెద్ద పెద్ద చేంజెస్ అయితే ఉన్నాయి, అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చాలా వాల్యుబుల్ అండ్ వర్త్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ప్రొవైడ్ చేశాను అనమాట. సో ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న బ్రీఫింగ్ ఏంటంటే, శతభిష నక్షత్రానికి సంబంధించి ఒక మీకు ఒక చిన్నపాటి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. మీకు అది అర్థమైతేనే వీడియో వీడియోలో ఉన్న ప్రిడిక్షన్స్ అన్ని కూడా బాగా రిలేట్ అవ్వగలుగుతారు. సో చూసుకుంటే శతభిష నక్షత్రం అనేది మీకు వరుణ దేవుడికి లింక్ అయిన నక్షత్రం అనమాట. ఓకే, సో ఆ లింకేజెస్ అన్ని కూడా నేను నక్షత్ర సిరీస్లో నేను మీకు అన్ని కూడా క్లియర్గా చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వరుణ దేవుడికి సంబంధించిన లింక్ అయిన నక్షత్రం. వరుణ దేవుడు అంటే ఎవరు? మీకు god of cosmic waters and హీలింగ్కి సంబంధించిన దేవుడు. హీలింగ్ అంటే నయం అవడం అనమాట. సో ఆ కారకత్వాస్ అన్నీ కూడా ఈ యొక్క శతభిష నక్షత్రానికి ఉంటాయి. సో అంటే ఏంటంటే మీకు హీలింగ్కి సంబంధించి అంటే నయం అవడం, రిజనరేషన్ పునర్జీవనం పొందడం, ఈ యొక్క స్పిరిచువాలిటీ ఆధ్యాత్మిక ఆధ్యాత్మికతకు సంబంధించింది కావచ్చు, అండ్ ఇంకా ఈ యొక్క ఇంట్రాస్పెక్షన్ ఆత్మ పరిశీలనకు సంబంధించి కావచ్చు. అంటే మనం ఎలా ఉన్నాం, మన బిహేవియర్ ఎలా ఉంది, మన మన గురించి ఏమనుకుంటున్నాం సమాజంలో, ఇట్లా ఇలాంటివన్నీ కూడా ఇంట్రాస్పెక్షన్ అన్ని కూడా ఎక్కువగా రిప్రజెంట్ చేసే నక్షత్రం అనమాట. ఇది పర్టికులర్గా హీలింగ్కి సంబంధించి ఏదైనా నయం చేయడానికి చాలా బాగా ఉపయోగపడే నక్షత్రం ఇది. ఓకే, సో అశ్విని నక్షత్రం, తర్వాత శతభిష నక్షత్రం, ఇవన్నీ కూడా. సో చూసుకుంటే ఇక్కడ కుంభరాశి అనేది మీకు ఫస్ట్ హౌస్ అవుతుంది. మీ లగ్నం, లగ్నం అంటే ఏంటి? మీ ఫిజికల్ బాడీ, మీ యొక్క క్యారెక్టరిస్టిక్స్, మీ యొక్క డెస్టినేషన్, మీ యొక్క లైఫ్ పాత్ అండ్ మీకు మీ యొక్క కర్మాస్, ఓకే, మీరు చేయాల్సిన కర్మాస్ అవన్నీ కూడా ఫస్ట్ హౌస్లో ఉన్న ప్లానెట్స్ అంటే మీరు ఈ లైఫ్లో చేయాల్సిన కర్మాస్ అన్నీ కూడా రిప్రజెంట్ చేస్తాయి. సో ఇట్లా ఈ యొక్క కర్మాస్ అన్నీ కూడా మీకు ఫస్ట్ హౌస్ కిందకు వస్తాయి. ఇక్కడ రాహు యొక్క ట్రాన్సిట్ అనేది ఉండడం, రాహు ప్లేస్మెంట్ అనేది ఉండడం వల్ల ఏంటంటే పర్టికులర్గా ఆ రాహు కారకత్వాస్ అన్ని కూడా ఎక్కువగా ఇంక్లూడ్ అవుతూ ఉంటాయి అనమాట. అండ్ ఆ కారకత్వాస్ని రిప్రజెంట్ చేస్తూ ఉంటారు. మీ యొక్క జనరల్ నేచరే అలా రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది అనమాట. ఈ టైం పీరియడ్లో ఐడెంటిటీ అనేది చాలా ఎక్సలెంట్గా పెరుగుతుంది. పది ఎక్కువ మందికి తెలియడం, మీ గురించి ఎక్కువ మందికి తెలియడం, ఎక్కువ మందితో పరిచయాలు అవ్వడం అవన్నీ జరుగుతుంది. సెల్ఫ్ ఐడెంటిటీ అనేది బాగా జరుగుతుంది అనమాట. ఓకే, సెల్ఫ్ ఐడెంటిటీ అనేది బాగా జరుగుతుంది, రెప్యుటేషన్ అనేది బాగా పెరుగుతుంది అండ్ పవర్ అనేది బాగా వస్తుంది ఈ టైం పీరియడ్లో. ఖచ్చితంగా for surely power and authority అనేది డెఫినెట్లీ వస్తుంది ఈ టైం పీరియడ్లో. అండ్ మీ యొక్క అపియరెన్స్లో కావచ్చు, మీ యొక్క హెల్త్లో కావచ్చు, అన్నీ కూడా చాలా చేంజెస్ అయితే ఉంటాయన్నమాట. హెల్త్ ఇష్యూస్ ఎవరైతే ఎక్కువగా ఫేస్ చేస్తున్నారో వారికి ఈ టైం పీరియడ్లో హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా చాలా హీల్ అవుతాయి, చాలా క్యూర్ అవుతాయి, ఫర్ షూర్లీ క్యూర్ అవుతాయి. ఓకే, ఎందుకంటే శతభిష నక్షత్రం అంటేనే హీలింగ్కి సంబంధించి, రెజనరేషన్కి సంబంధించిన నక్షత్రం. సో కాబట్టి కంపల్సరీగా రాహు జనరల్గా మ్యాలిఫిక్ ప్లానెట్ అయినప్పటికీ ఇక్కడ ఈ కుంభరాశి మిత్రక్షేత్రంలో శతభిష నక్షత్రం స్వనక్షత్రంలో ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తాడు. హెల్త్ ఇష్యూస్ని సార్ట్ అవుట్ చేస్తాడు, హెల్త్ ఇష్యూస్ని తగ్గిస్తాడు అనమాట.
సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అండ్ ఎక్కువ మందికి తెలుస్తారు, పరిచయాలు ఎక్కువ అవుతాయి, అండ్ సెల్ఫ్ ఐడెంటిటీ పెరుగుతుంది, మీ అపియరెన్స్ అనేది కూడా చాలా బాగా పెరుగుతుంది అనమాట. సో ఇదైతే కన్సిడర్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ ప్యాషన్ ఏదైతే ఉందో ఆ ప్యాషన్ కోసం ఈ సొసైటల్ బౌండరీస్ అన్నిటిని కూడా బ్రేక్ చేసి ముందరికి వెళ్ళి మీ యొక్క ప్యాషన్ కోసం మీరు రన్ మీన్ పరిగెత్తడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అనమాట ఈ టైం పీరియడ్. ఎందుకంటే రాహు ఆ యొక్క మొండి ధైర్యాన్ని ఇచ్చేస్తాడు. మీరు ఏం చేయాలనుకుంటున్నారో దాన్ని క్లియర్గా చేసేలా చేస్తాడు. బౌండరీస్ కానీ, ఓకే వాళ్ళు అలా అనుకుంటారు, పక్కింటి వాళ్ళు ఇలా అనుకుంటారు, మామయ్య వాళ్ళు అలా అనుకుంటారు, ఇలాంటివన్నీ కూడా పెట్టుకోనివ్వడు. కంప్లీట్గా ఎవరేమనుకున్నా పర్వాలేదు, బౌండరీస్ బ్రేక్ చేసుకుని వెళ్ళి నీవు సాధించాల్సింది సాధించు అనే ఒక ధైర్యాన్ని మీకు ప్రొవైడ్ చేస్తాడు రాహు. సో కాబట్టి ఈ టైం పీరియడ్లో ఏంటంటే న్యూ ఇన్వెన్షన్స్ జరగడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఓకే, జనరల్గా మీ ద్వారా న్యూ ఇన్వెన్షన్స్ కావచ్చు, న్యూ థింగ్స్ని ఫైండ్ అవుట్ చేయడం కావచ్చు, అండ్ న్యూ స్టార్టప్స్ అనేవి ఫైండ్ అవుట్ అవ్వడం కావచ్చు, ఇలాంటి వాటికి కూడా చాలా పాసిబిలిటీస్ ఉన్నాయి డ్యూ టు మీరు సొసైటల్ బౌండరీస్ అన్నింటినీ కూడా బ్రేక్ చేస్తారు కాబట్టి. అండ్ ఒక టైప్ ఆఫ్ మ్యాగ్నెటిక్ నేచర్ అనేది ఉంటుంది, అవతల వాళ్ళని బాగా అట్రాక్ట్ చేయగలిగిన మ్యాగ్నెటిక్ నేచర్ అనేది కలిగి ఉంటారు అనమాట ఈ టైం పీరియడ్లో. అండ్ కాస్త నెగిటివ్ సైడ్ పోతే ఇప్పుడు చెప్పిన కారకత్వాస్ అనేటివి టూ మచ్ అయిపోవడం కూడా ఉంటుంది. అంటే ఇక్కడ ఫిబ్రవరి టైమ్స్లో ఇక్కడ సూర్యుడి యొక్క గోచారం మీ కుంభరాశిలో ఉండడం వల్ల ఏంటంటే ఈగోయిస్టిక్గా తయారైపోయి టూ మచ్ రెబలియస్గా తయారైపోయి అండ్ అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టేంత సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారనమాట. ఓకే, సో అన్ఎథికల్ మెజర్స్ కావచ్చు, అనెథికల్ బిహేవియర్ కావచ్చు, ఇట్లా అన్యాయ అన్యాయపూరితమైన బిహేవియర్ ద్వారా మీరు అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టి చాలా ప్రాబ్లమ్ని క్రియేట్ చేయడం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి. కొంచెం కాషియస్గా ఉండండి, మీరు చేసే యాక్షన్స్ అన్నీ కూడా కాషియస్గా ఉండండి. ఓకే, అన్నీ కూడా మనకి తెలివి ఉంది, మనం పేరు ఉంది, మనం చేసేద్దాం అనేసి చేయకండి. అది చాలా లాంగ్ టర్మ్లో డిజాస్ట్రస్ సిచ్యువేషన్స్ని క్రియేట్ చేస్తాయి. సో కాబట్టి కొంచెం కంట్రోల్డ్గా ఉండండి. Self control and ego control అనేది మస్ట్ అండ్ should అనమాట. పర్టికులర్గా ఫిబ్రవరి టు మార్చ్ బిట్వీన్ అయితే చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. సో ఈ టైం పీరియడ్లో ఇవన్నీ కూడా మీరు కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. ప్రిడిక్షన్స్ అన్నీ కూడా కన్సిడర్ చేయండి. చాలా చేంజెస్ అయితే ఉన్నాయి. అండ్ టూ మచ్ ఈగోయిస్టిక్గా వెళ్ళకండి. అండ్ ఎక్కువ దుర్గాదేవి మంత్రాలు చదువుకోండి. లైఫ్లో ఇన్స్టెబిలిటీ కూడా కొంచెం ఉంటుంది, బట్ అవన్నీ కూడా ఎండ్ ఆఫ్ the day పాజిటివ్గా వెళ్తుంది. ఎందుకంటే రాహు అంటే ఇన్స్టెబిలిటీ క్రియేట్ చేస్తాడు, but end of the day positive చేస్తాడు. అంటే ఈ కంఫర్టబుల్ నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి పాజిటివ్ చేస్తాడు. సో ఇదనమాట. దుర్గాదేవి స్తోత్రాస్ అనేవి ఎక్కువ చదువుకోండి, అష్టోత్తరాస్ ఎక్కువ చదువుకోండి, శక్తి శక్తి స్వరూప దేవతల యొక్క స్తోత్రాస్ ఏది చదివినా మీకు మంచిదే, రాహు కంట్రోల్ అవుతాడు. అండ్ ఈ యొక్క ఎలక్ట్రానిక్ వేస్ట్ కావచ్చు, పాత పాత మొబైల్స్, గ్యాడ్జెట్స్, ఇట్లా ఇలాంటి కాలితే పొగ ఎక్కువగా వచ్చే వస్తువులు అట్టపెట్టెలు అనేసి, పాత టైర్లు అనేసి ఇట్లాంటివన్నీ కూడా ఇంట్లో మూలలో వేసి పెట్టుకోవడం, స్టోర్ రూముల్లో పెట్టుకోవడం, ఇట్లాంటివన్నీ చేయకండి. రాహు అలాంటి ఏరియాస్లో ఎక్కువ ఉంటాడనమాట. సో ఉన్నప్పుడు ఏంటంటే ఇంట్లో ఇన్స్టెబిలిటీ ఎక్కువ ఉంటుంది, గొడవలు ఎక్కువ ఉంటాయి అండ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. సో కాబట్టి అవన్నీ కూడా డంప్ చేసేయండి, స్క్రాప్ చేసేయండి. సో ఇది ఇది ఫాలో అవ్వండి నెక్స్ట్ సెవెన్ మంత్స్లో. సో ఇదనమాట కంప్లీట్గా మీకు రాహుకి సంబంధించి ఈ గోచరానికి సంబంధించిన ప్రెడిక్షన్స్ అన్నీ కూడా. సో మీకు నచ్చిందని అనుకున్నా, నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇంకొక ఒక విషయం ఏంటంటే మనం ఎవరైతే ఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఒక బ్యూటిఫుల్ ఆపర్చునిటీ. నేను మన Viswadha Astrology ఛానల్ నుంచి ఒక మంచి కోర్స్ అయితే లాంచ్ చేస్తున్నా. Completely live course. మీకు One point five month duration ఉంటుంది. వేదిక్ లెవెల్ ఫౌండేషన్స్ నుంచి ప్రెడిక్షన్ లెవెల్ కేపీ ఆస్ట్రాలజీ వరకు కూడా మీకు అన్ని కూడా నేర్పిస్తాను. Okay, Vedic foundations to K P advanced astrology prediction level వరకు నేర్పిస్తాను. ఈ వన్ పాయింట్ ఫైవ్ మంత్ తర్వాత డెఫినెట్గా మీరు ప్రెడిక్ట్ చేయగలుగుతారు. ఏదైనా ఈవెంట్స్ని కూడా అన్ని కూడా మాక్సిమం ఈవెంట్స్ అన్ని కూడా ప్రెడిక్ట్ చేయగలుగుతారు. అండ్ ఈ కోర్సులో మీకు వీకెండ్స్ క్లాసెస్ ఉంటాయి. నేను అనుకునేది five to seven P M classes పెడదామని అనుకుంటున్నా. మీ అవైలబిలిటీని బట్టి మీకు టైమింగ్ చేంజెస్ కూడా ఉంటాయన్నమాట. మీ యొక్క అవైలబుల్ టైంని బట్టి మీకు బ్యాచ్ అయితే అలాట్ చేస్తాను అండ్ కోర్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఇది ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో స్టార్ట్ చేస్తాను. రిజిస్ట్రేషన్స్ ఆల్రెడీ ఓపెన్ అయిపోయాయి. సో నెక్స్ట్ ఒక టెన్ సెకండ్స్ తర్వాత ఒక యాడ్ వస్తుంది. దాంట్లో మొత్తం కోర్స్ కంటెంట్, ఫీజు అన్నీ కూడా ఉంటాయి. దాన్ని చూసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. సో సీరియస్లీ ఇంట్రెస్టెడ్ పీపుల్ మాత్రమే కాంటాక్ట్ అవ్వండి దయచేసి. ఎందుకంటే ఊరికే సరదాగా టైం పాస్ చేద్దామని కావచ్చు, ఊరికే ఖాళీగా ఉండేవాళ్ళు మాట్లాడేసిపోదాం అనేసి సరదాగా మాట్లాడేసిపోదామని చాలామంది ఫోన్స్ చేయడం ఇట్లాంటివి చేస్తున్నారనమాట. ఊరికే టైం పాసర్స్, టైం వేస్టర్స్ అందరూ కూడా. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే రియల్గా ఆస్ట్రాలజీ గైడెన్స్ కావాల్సిన వారికి కానీ, రియల్గా సర్వీసెస్ కావాల్సిన వారికి డిలే అవుతుంది, I mean response time అనేది కొంచెం మిస్ అవుతుంది. సో కాబట్టి మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే కాంటాక్ట్ అవ్వండి, కోర్సులో జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా మీకు చాలా వాల్యుబుల్ అండ్ వర్తీ కోర్స్ అయితే అవుతుంది. సో ఇదన్నమాట కంప్లీట్ లైవ్ కోర్స్ అండ్ నేనే నేర్పిస్తాను మొత్తం అన్ని కూడా. కేస్ స్టడీస్, అసలు ఎక్సలెంట్ కేస్ స్టడీస్ అన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కేస్ స్టడీస్ అన్నీ కూడా తీసుకొచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ట్రైన్ చేస్తాను. సో ఇది. So thanks for watching, have a nice day. So మీరు కూడా ఇలాంటి యాక్యురేట్ ప్రెడిక్షన్స్ ఇవ్వాలి అండ్ ట్రూ ఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకుంటున్నారా? Without any bluff and unnecessary theories ఏమీ లేకుండా only core concepts plus predictive techniques and great astrological నాలెడ్జ్ని gain చేసుకోవాలనుకుంటే here is the chance. మన Viswadha Astrology నుండి నేను ఒక అద్భుతమైన కోర్స్ అయితే లాంచ్ చేశాను. ఇది completely live plus practical plus beginner friendly. ఆస్ట్రాలజీలో ఏమీ రాని వారు కూడా ఈ కోర్సులో జాయిన్ అయ్యి మాస్టర్ అవ్వచ్చు అనమాట. ఆస్ట్రాలజీలో మాస్టర్ అయితే అవ్వచ్చు. దీంట్లో నేను నా years of experience and research and నాలెడ్జ్ని ఒక స్ట్రక్చర్డ్ వేలో ఒక మంచి కోర్స్ లాగా డిజైన్ చేశాను. ఇది ఒక integrated and fast track course with one point five months duration and twenty two to twenty four live sessions with weekend classes అనమాట. మొత్తం కోర్స్ అంతా కూడా తెలుగు ప్లస్ ఇంగ్లీష్ రెండింటిలోనూ అవైలబుల్లో ఉంటుంది. ఈ integrated Vedic plus K P astrology కోర్సులో మీరు నేర్చుకోబోయే టాపిక్స్ వేదిక్ నుండి twelve zodiac signs, houses and planets, friendship and enmity among planets, key yogas and doshas, Vedic astrology ప్రకారం ఫైనాన్సెస్ ఎలా క్యాల్కులేట్ చేయాలి, మ్యారేజ్ ఎలా చూడాలి, కెరియర్ ఎలా చూడాలి, లైఫ్ గ్రోత్ ఎలా చూడాలి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ట్రాన్సిట్స్ అండ్ రెమెడీస్. ఇవి వేదిక్లోని core concepts. Next moving to K P astrology. K P basics, zodiac divisions, sublords, promise of the event ఎలా చూడాలి, promise of cuspal sublord theory, అసలు సబ్లార్డ్ అంటే ఏంటి, స్టార్ లార్డ్ అంటే ఏంటి, ఫలితాలు ఎలా ఉంటాయి, planetary significators A B C D E F significators ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా క్యాల్కులేషన్స్ చేయాలి. సో ఇది చాలా కోర్ కాన్సెప్ట్ అనమాట. కేపీ ఆస్ట్రాలజీ మొత్తం ఈ సిగ్నిఫికేటర్స్ పైన ఆధారపడి ఉంటుంది అండ్ రూలింగ్ ప్లానెట్స్ పైన, సిగ్నిఫికేటర్స్ పైన, సబ్లార్డ్ పైన ఆధారపడి ఉంటుంది. సో కోర్ అయిన ఈ ఏబిసిడిఈ సిగ్నిఫికేటర్స్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, రూలింగ్ ప్లానెట్ థియరీ ఏంటి, రూలింగ్ ప్లానెట్స్ అంటే ఏంటి, పరిపాలక గ్రహాలను ఎలా చూడాలి, మెయిన్లీ మెయిన్లీ కేపీ టెక్నిక్స్ అయితే నేర్పిస్తాను. Basic rules and advanced rules and ఆ యొక్క టెక్నిక్స్ అన్ని కూడా క్లియర్గా నేర్పిస్తాను. Mainly K P techniques to predict marriage, career and health, job transfer, job promotion, business, job or self employment, type of career and type of field, ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి Rahu Ketu and their role, K P ఆస్ట్రాలజీలో రాహు కేతువుల యొక్క రోల్ ఏంటి అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇలా ఇంకా చాలా core concepts and predictive techniques, అద్భుతమైన ప్రెడిక్టివ్ టెక్నిక్స్ చెప్తాను. సో ఈ కోర్సులో మొత్తం అన్నీ కూడా కవర్ చేస్తాను. సో ఇన్ని కోర్ కాన్సెప్ట్స్ చెప్తున్నారు, ఫీజు ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారా? జస్ట్ ట్వెల్వ్ థౌసండ్ మాత్రమే. లాంచ్ చేసిన price twenty thousand and discounted price fifteen thousand and అందులో కూడా ఫస్ట్ జాయిన్ అయ్యే ట్వెల్వ్ మెంబర్స్కి ట్వెల్వ్ థౌసండ్కే ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా మీరు లైవ్లో నా దగ్గర నుండే నేర్చుకుంటారు వయా ఆన్లైన్ క్లాసెస్. సో ఈ ఛాన్స్ అయితే మిస్ అవ్వకండి, లిమిటెడ్ బ్యాచ్ మాత్రమే. జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఆర్ కాల్ చేయండి. See you in live sessions.